ఇక మనం బయలుదేరదామా అని శ్రీకర్ అక్షయ్ను అడుగుతూ ఉంటే సరే భవానీ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని అలా కారులో వెళ్తూ ఉంటారు. అప్పుడు ఒక పాము చెట్టుకు అలుముకుంటున్నట్టు మన కళ్లకు కనిపిస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని దుర్గగుడికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే అవని శ్రీకర్ వెళ్తున్న కారుకి ముందు కిడ్నాపర్స్ కారు వెళ్తూ ఉంటుంది. అప్పుడు అక్షయ్ను కాపాడటానికి వచ్చిన పులి కిడ్నాపర్స్ కారుకి ఎదురుగా వస్తుంది. దాంతో కిడ్నాపర్స్ వాళ్ళ కారుని చెట్టుకు గుద్దేస్తారు. ఇక కిడ్నాపర్స్ తల నుంచి రక్తం, నోట్ల నుంచి రక్తం అలా వస్తూ ఉంటుంది. భవానీ దీక్ష తీసుకున్న వాళ్ళ జోలికి వెళ్ళటం మనం చేసిన పెద్ద తప్పు, అందుకే అమ్మవారు మనకు శిక్ష వేసింది అని కిడ్నాపర్స్ అనుకొని వెంటనే అక్కడికక్కడే మృతి చెందుతారు. ఇక అక్షయ్ను తీసుకొని అవని శ్రీకర్ వెళ్తూ ఉంటే భవానీ ఏదైనా దుర్గాదేవి పాట పెట్టండి అని అక్షయ అడుగుతూ ఉంటే శ్రీకర్ దుర్గాదేవి పాట పెడతాడు. ఇక అక్షయ అలా కారులో వెళ్తూ ఉంటే సడన్గా అవనికి కిడ్నాపర్స్ కారు కనిపిస్తుంది. బావా అక్కడ ఎవరికో యాక్సిడెంట్ అయినట్టుంది అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. అవును అవని, మనకు కుదిరితే కనుక వాళ్ళకి హెల్ప్ చేద్దాం, పద వెళ్దాం అని చెప్పి అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కలిసి కారు దిగి కిడ్నాపర్స్ కారు దగ్గరకు వెళ్తారు. కార్ నెంబర్ చూసి అవని ఇది ఆ కిడ్నాపర్స్ కారు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పద బావా వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం అని కారు దగ్గరకు వెళ్ళి చూసేసరికి అప్పటికే వాళ్ళు మృతి చెంది ఉంటారు. అప్పుడు అవని అక్షయ్ చెప్పిన మాటను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నాలాంటి చిన్న పిల్లలకు ఆ కిడ్నాపర్స్ హాని చేస్తే గనక తప్పకుండా ఆ అమ్మవారు వాళ్ళకి శిక్ష పడేలా చేస్తుంది అని అక్షయ్ చెప్పిన మాటను అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. భవానీ అమ్మవారు వాళ్ళకు శిక్ష పడేలా చేసింది అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అవని షాక్ అవుతుంది. పులి వాళ్ళను ప్రమాదంలో పడేసినట్టుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక మనం బయలుదేరదాం పదండి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. కన్న కొడుకునైనా నేను, కోడలువైన నువ్వు చెయ్యలేని పని ఆ అక్షయ చేసింది అని కృష్ణబాబు చెప్తూ ఉంటే ఆ అక్షయ అమ్మవారికి ముడుపు చెల్లించిందనుకో వేదవతి బ్రతకనా బ్రతుకుతుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. మనమేమో మా అమ్మ చనిపోవాలని చూస్తుంటే ముక్కు మొహం తెలియని అక్షయ మా అమ్మను బ్రతికించడం కోసం ముడుపు చెల్లించుతుంది. మీ అమ్మ చనిపోతే ఉన్నది శౌర్య ఒక్కతే కాబట్టి శౌర్యకు ఏదో ఒకలా ముక్కు పుడక దక్కేలా చేయొచ్చు. అలా కాకుండా మీ అమ్మ బ్రతికిందే అనుకో, అక్షయ ముడుపు చెల్లించటం వల్లే బ్రతికిందని చెప్పి అక్షయను నెత్తిన పెట్టుకుంటారు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అలా జరగకూడదంటే ఇప్పుడు మనం ఏం చేయాలి నిహారిక అని కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. దానికి ఒకటే దారి అని నిహారిక చెప్తూ ఉంటే ఏంటి అడ్డదారా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. రాచమ్మ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాచమ్మ ఒక అతన్ని కొడుతూ ఉంటుంది. ఎరా బీసెంట్ రోడ్లో డీసెంట్గా తిరుగుతుంటే నిన్ను పట్టుకోలేననుకుంటున్నావా? విజయవాడ కనకదుర్గమ్మ తల్లి నుంచైనా తప్పించుకోవచ్చు కానీ ఈ రాచమ్మ నుంచి తప్పించుకోలేవు. తీసుకున్న డబ్బులు ఎక్కడ్రా అని రాచమ్మ ఒక అతన్ని కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణబాబు ఆవిడెవరు మీ అమ్మమ్మ అని నిహారికను అడుగుతూ ఉంటాడు. విజయవాడలో రెండే ఫేమస్ గాడ్స్లో కనకదుర్గమ్మ, క్రైమ్లో రాచమ్మ అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. రాచమ్మ బ్రెయిన్లో అంత క్రిమినలే ఉంటుంది అని నిహారిక రాచమ్మకు ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు రాచమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి కాలు తీయాలా చెయ్యి తీయాలా డైరెక్ట్గా తలే తీయాలా అని అడుగుతూ ఉంటుంది. రాచమ్మ నేను నిహారికను గుర్తుపట్టావా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. గుర్తుపట్టాను, ఒకసారి హైదరాబాద్లో కలిశాం కదా, మీ అమ్మా నాన్న ఎలా ఉన్నారు అని రాచమ్మ అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నారు రాచమ్మ, నీతో పని పడింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నీకంటే ఏది ఎక్కువ కాదు, ఏం చెయ్యాలో చెప్పు, ఈ బెజవాడలో ఏం చెయ్యటానికైనా ఈ రాచమ్మ వెనకాడదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అక్షయ అనే చిన్న పాపను తీసుకొని అవని శ్రీకర్ విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వస్తున్నారు. ఆ అక్షయ భవానీ మాలలో వచ్చి దుర్గమ్మ తల్లికి ముడుపు చెల్లించాలనుకుంటుంది. ఆ అక్షయ ముడుపు చెల్లిస్తే నేను మూల్యం చెల్లించాల్సి వస్తుంది. ఆ అక్షయ ముడుపు చెల్లించకుండా చేస్తే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బిస్తాను అని నిహారిక రాచమ్మకు చెప్తూ ఉంటుంది. ఈ కేసు వెరైటీగా ఉందే, కాలు తీమన్న వాళ్ళను చూశాను, చెయ్యి తీమన్న వాళ్ళను చూశాను, ఏకంగా ప్రాణం తీమన్న వాళ్ళను కూడా చూశాను, కానీ ముడుపు చెల్లించకుండా ఉండటం ఏంటి అని రాచమ్మ అడుగుతూ ఉంటుంది. ఇది నా ఫ్యామిలీకి సంబంధించిన విషయం. ఆ అక్షయ ముడుపు చెల్లించకుండా ఉండాలి, అవసరమైతే దాని ప్రాణాలు తీసేయటానికి కూడా వెనకడాల్సిన అవసరం లేదు అని నిహారిక చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే లక్ష రూపాయలు ట్రాన్స్ఫర్ చెయ్యి, తల మీద తడిగుడ్డ వేసుకొని కూర్చో, నువ్వు చెప్పిన పని నేను పూర్తి చేస్తాను అని రాచమ్మ ఫోన్ కట్ చేస్తుంది. వామ్మో, నీకు మన రాష్ట్రంలోనే క్రిమినల్స్ తెలుసు అనుకుంటే రెండు రాష్ట్రాల్లో క్రిమినల్స్ తెలుసా, నువ్వు మామూలు దానివి కాదు అని కృష్ణబాబు అంటూ ఉంటే ఈ నిహారికంటే ఏమనుకుంటున్నావు, నెట్వర్క్ లేని దగ్గర కూడా నెట్వర్క్ నడిపించగలదు. ఆ కనకదుర్గమ్మ తల్లికి అక్షయ ముడుపు చెల్లించట్లేదు, మీ అమ్మ ప్రాణాలతో బయటపడట్లేదు అని నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతికి డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు రాచమ్మ, ఏ రాగిని, చిత్ర ఇలా రండే, మనకి పని పడింది అని చెప్పి తన ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని విజయవాడలో ప్రవేశిస్తారు. ఇక అప్పుడు మనకి ప్రకాశం బ్యారేజీ అలాగే దుర్గ గుడి అన్నీ కూడా చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇక అప్పుడు అలా ప్రకాశం బ్యారేజీ మీద వెళ్తూ ఉంటే బావా ఒక్కసారి కారు ఆపుతావా అని అవని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. చెప్తాను బావా అని అవని అంటుంది. ఇక శ్రీకర్ కారు ఆఫ్ చేస్తాడు. అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కూడా కారు దిగి ప్రకాశం బ్యారేజ్ని చూస్తూ ఉంటారు. నేను టూరిస్ట్ గైడ్గా పనిచేస్తున్నప్పుడు చాలాసార్లు ఈ ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చాను. ఆ తరువాత అక్షయ్ దయ వల్ల మళ్ళీ ఈ ప్రకాశం బ్యారేజ్ని చూడటం జరుగుతుంది, కృష్ణమ్మ అందాలను తిలకించడం జరుగుతుంది అని అవని అక్షయ శ్రీకర్కు చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ ముగ్గురు కలిసి అలా కృష్ణమ్మ అందాలను చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. మేడం దర్శనం టైం అవుతుంది, వెళ్దామా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. మొదట స్థానవాటిక దగ్గరకు వెళ్ళాలి అని అక్షయ్ చెప్తూ ఉంటే అవని బయలుదేరదాం పదా అని శ్రీకర్ చెప్తాడు. ఇక అవని శ్రీకర్ కారులో అలా బయలుదేరతారు.
ఇక మరోవైపు నిహారిక రాచమ్మకు అక్షయ్ ఫోటో పంపిస్తుంది. ఇక రాచమ్మ తన ఫ్రెండ్స్కి అక్షయ్ ఫోటో చూపిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయే మన టార్గెట్. భవానీ దీక్ష తీసుకున్న ఎవరైనా సరే ముందు ఈ స్థానవాటిక దగ్గరకు వచ్చి స్నానం చేసి అలా మెట్ల మీద నుంచి నడుచుకుంటూ దుర్గా భవానీ గర్భగుడిలోకి వెళ్తూ ఉంటారు. మన టార్గెట్ని ఈ స్థానవాటిక నుంచే మొదలు పెట్టాలి. నేను మెల్లగా వాళ్ళతో మాటలు కలుపుతాను. నేను చేసే సైగలను, నేను మాట్లాడే మాటలను బట్టి అటాక్ చేయడానికి మీరు రెడీగా ఉండండి అని రాచమ్మ తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటుంది. అయితే రండి వెళ్దాం అని రాచమ్మ తన ఫ్రెండ్స్ని తీసుకొని వెళ్తూ ఉంటుంది. నిహారికకు మనం మాట ఇచ్చాము, ఎట్టి పరిస్థితుల్లో మనం అటాక్ చేయాల్సిందే, ఆ అక్షయ భవానీ దీక్షను భగ్నం కలిగించాల్సిందే అని రాచమ్మ తన మనుషులకి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ కోసం రాచమ్మ తన ఫ్రెండ్స్ వెతుకుతూ ఉంటారు. ఈ సమయానికల్లా వాళ్ళు ఇక్కడికి రావాల్సిందేనే అని చెప్పి రాచమ్మ అంటూ ఉంటే అప్పుడే రాచమ్మ ఫ్రెండ్స్ దూరం నుంచి అక్షయ్ను చూస్తారు. అదిగో వాళ్ళు వస్తున్నారు అని చెప్పి రాచమ్మకు చెప్తూ ఉంటారు. సరే నా ప్రయాణం మొదలు పెడుతున్నాను, తియ్యటి మాటలతో వాళ్ళను నేను బుట్టలో వేసుకుంటాను, నా సైగలతో మీరు అటాక్ చేయడానికి రెడీగా ఉండండి అని రాచమ్మ తన మనుషులకి చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను తీసుకొని స్థానవాటిక దగ్గరకు వెళ్తూ ఉంటారు. మేడం మీరు కూడా నాతో పాటు దర్శనానికి రావచ్చు కదా అని అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం ఒకటే అక్షయ, నువ్వు ఎలాంటి స్వార్థం లేకుండా మా అత్తయ్య కోసం దీక్ష తీసుకున్నావు, అందుకే నీకు నేను సహాయం చేయాలనుకుంటున్నాను. నీ అభిప్రాయాలను నేను ఎలా గౌరవిస్తున్నానో నా అభిప్రాయాలను కూడా నువ్వు అలాగే గౌరవించు. నువ్వు ఎన్నిసార్లు అడిగినా సరే ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి రావటానికి నా మనసు ఒప్పుకోవట్లేదు అని అవని పక్కకు వెళ్తుంది. మేడం మనసు ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా మారుతుందన్న ఆలోచనతో ఇన్నిసార్లు అడుగుతున్నాను, అయినా కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా పోతుంది అని అక్షయ శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అక్షయ అమ్మవారి పట్ల అంత కఠినంగా ఉన్నా కూడా నాకు కోపం రావట్లేదు అక్షయ, ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మ తరువాత అవని మాత్రమే ఆ అమ్మవారిని అంతలా కొలిచేది. ఉపవాసాలంటూ వ్రతాలంటూ నోములంటూ మితిమీరిన భక్తి అమ్మవారి పట్ల చూపించేది మా అక్క కానీ లావణ్య వదిన కానీ నిహారిక కానీ అవనికి అసలు సాటే అనేది రారు. అక్కడ వరకు ఎందుకు, మనం ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళ నుంచి తిరిగి ప్రేమను పొందాలనుకుంటాము. కానీ అవని విషయంలో అమ్మవారు అలా చేయలేదు కాబట్టే అవని అమ్మవారి పట్ల అంత కోపంగా ఉంటుంది. అవనికి ఆ అమ్మవారు మాతృత్వాన్ని దూరం చేసింది కాబట్టే అమ్మవారిని అవని క్షమించలేకపోతుంది. అమ్మవారి పట్ల భక్తి అనేది కోల్పోయింది. కానీ అమ్మవారి పైన అవనికి ఎక్కడో ఒక చోట భక్తి ఉండే ఉంటుంది. అది తప్పకుండా అమ్మవారు బయటికి తీసుకొస్తుంది. అవనిని అమ్మవారు తప్పకుండా తన దగ్గరికి చేర్చుకుంటుందన్న నమ్మకం నాకు ఉంది అక్షయ అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. పద అక్షయ అవని దగ్గరకు వెళ్దాం అని శ్రీకర్ అంటాడు. ఇక అక్షయ శ్రీకర్ ఇద్దరు కలిసి అవని దగ్గరకు వెళ్తారు.
ఇక అప్పుడే రాచమ్మ అవని శ్రీకర్ దగ్గరకు వచ్చి నమస్కారం అమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఎవరండి మీరు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మాది ఈ ఊరేనండి, దుర్గాదేవి గుడికి ఎంతోమంది భక్తులు మాల వేసుకొని వస్తారు. నేను దగ్గరుండి వాళ్ళకు దర్శనం చేపించి పంపిస్తాను. వెళ్లే ముందు వాళ్ళకు చేతనైన ఆర్థిక సహాయం చేస్తారు. మీ పాపకు కూడా దుర్గాదేవి మాల వేసినట్టున్నారు, పాపను దగ్గరుండి గుళ్ళోకి తీసుకెళ్తాను అని రాచమ్మ చెప్తూ ఉంటుంది. పర్వాలేదండి నేను వెళ్తాను అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. గుడిలో చాలా రష్ ఉందమ్మా, లోపలికి మీలాంటి వాళ్ళు అసలు వెళ్ళలేవరు, మాలాంటి వాళ్ళకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి లోపలికి తీసుకెళ్ళటం కుదురుతుంది. దగ్గరుండి నేను నీకు దర్శనం చేపిస్తాను తల్లి అని రాచమ్మ చెప్తూ ఉంటే అయితే సరే అండి అని అక్షయ్ చెప్తుంది. పాపను ముందు స్నానం చేపించి నాకు అప్పచెప్పండి, మిగతావంతా కూడా నేను చూసుకుంటాను అని రాచమ్మ అవని శ్రీకర్కు చెప్తూ ఉంటే అక్షయ రామ్మ స్నానం చేద్దు అని అవని శ్రీకర్ అక్షయను తీసుకొని స్నానాల వాటిక దగ్గరకు వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.